Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే డిసెంబర్ మంత్లో వచ్చే పెన్షన్స్ గురించి గవర్నమెంట్ ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. ఆ కొన్ని రూల్స్ ఏంటి అనేది నేను ఈ డిసెంబర్ 1 నుంచి రిలీజ్ అయ్యే పెన్షన్స్ గురించి ఏమేమి చేంజెస్ వచ్చాయి, అలాగే ఆ కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఆ రూల్స్ తీసుకురావడం వల్ల ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఏమైనా యూజెస్ ఉన్నాయా, అంటే మీకు ఏమన్నా ఉపయోగపడుతుందా, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి గవర్నమెంట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందో వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఈ ఆపర్చునిటీ అనేది యూజ్ చేసుకుంటారు కదా friends. So coming to topic, ఈ డిసెంబర్ మంత్లో ఇచ్చే పెన్షన్స్లో గవర్నమెంట్ కొన్ని కొత్త రూల్స్ అండ్ చేంజెస్ చేసింది. అంటే ఇప్పటి వరకు ఫస్ట్న అలాగే సెకండ్న ఈ రెండు డేట్స్లో పెన్షన్ ఇవ్వాలి అని సెర్ఫ్ ఎప్పుడో రూల్ తీసుకొచ్చింది కదా. సో దాని విధంగానే ఫస్ట్న సెకండ్న ఈ పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి పెన్షన్ 1వ తారీఖున 2వ తారీఖున అందజేస్తున్నారు కదా. సో బట్ ఈసారి ఏంటంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన రూల్ ఏంటి అంటే డిసెంబర్ 1 సోమవారం వచ్చింది. సో పెన్షన్ అనేది 6 గంటల నుంచే పెన్షన్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేసేసి తొందరగా ఈ పెన్షన్స్ ఇవ్వడం తొందరగా ఫినిష్ చేసేయాలి అని గవర్నమెంట్ కండిషన్ పెట్టింది. ఈ పెన్షన్ ఫస్ట్గా పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళకి, అలాగే ఇది వేరే ఊరికి కూలి పనులు చేసుకోవడానికి అది వెళ్ళిపోతారు కదా కొంతమంది, మార్నింగే ఎర్లీ మార్నింగే పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతారు కదా. సో అలాంటి వాళ్ళందరినీ గుర్తించి ముందుగా వాళ్ళకి పెన్షన్ అనేది అందజేసేయాలి. తర్వాత ఎవరైతే ఇంటి దగ్గరే ఉంటారో వాళ్ళందరికీ ఈ పెన్షన్ అనేది పంపిణీ చేయాలి అనేది ఒక రూట్ మ్యాప్ అనేది రెడీ చేసుకోమన్నారు. అంటే ఆ డేటాకి సంబంధించి ఫస్ట్ ఎవరికి ఇవ్వాలి, అంటే నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ వాళ్ళకి ఈ పెన్షన్ ఇవ్వాలి, అలాగే దివ్యాంగులకు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అనేది ఇవ్వాలి కదా. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కేటగిరీ వైజ్ డివైడ్ చేసుకుని ఫస్ట్ పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకి, అలాగే ఇంటి దగ్గర ఉండకుండా బయట ఊర్లకి అది వెళ్ళే వాళ్ళకి, పనిచేసుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ ఫస్ట్ ఇచ్చేస్తారు. దాని తర్వాత ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి, అలాగే దివ్యాంగులకి, అలాగే డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి అనేది అందజేస్తారు ఈ పెన్షన్ అనేది. అంటే ప్రతీ నెల ఫస్ట్న పెన్షన్ ఇచ్చే టైంలో ఇక్కడి నుంచి ఈ డిసెంబర్ నెల నుంచి ఎలా ఉంటుందంటే మధ్యాహ్నం నుండి గవర్నమెంట్ వారి నుంచి ఒక IVRS ద్వారా పెన్షన్స్ తీసుకునే వాళ్ళ ఫోన్ నెంబర్లకి, అంటే నేను కింద కొన్ని క్వశ్చన్స్ చెప్తాను, ఆ టైప్లో ఆ క్వశ్చన్స్ అన్నీ అడుగుతారండి. అలాగే గవర్నమెంట్ నుంచి మీకు ఫోన్ వస్తుంది, అంటే జస్ట్ వాళ్ళు కాల్ చేసి మీకు కరెక్ట్ టైంకి పెన్షన్ ఇస్తున్నారా, అంటే ప్రతి నెల మీ ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ అనేది ఇస్తున్నారా, అలాగే మీకు రావాల్సిన పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తున్నారా కరెక్ట్గా, అలాగే పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఏదైనా అవినీతి కానీ అలా ఏమన్నా కొంచెం కరప్షన్ కానీ అలా జరుగుతుందా లేదా, అలాగే మీకు పెన్షన్ ఇచ్చే మీకు ఆ గ్రామ సచివాలయం వ్యక్తి ఉంటారు కదా, వాళ్ళు మీతో మంచిగానే మాట్లాడుతున్నారా, మంచిగానే బిహేవ్ చేస్తున్నారా, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతారండి. సో మీరు అవన్నిటికీ ఆన్సర్స్ అనేది చెప్పాలి. సో ఈ సెర్ఫ్ కొత్త రూల్స్ తీసుకొచ్చి ఈ గ్రామ వార్డు సచివాలయం వాళ్ళకి ఇవన్నీ అప్డేట్ చేసిందండి. సో ఈ రూల్స్ అన్నిటితోనే మీకు పెన్షన్స్ పంపిణీ జరుగుతుంది ఈ డిసెంబర్ నెలలో. అలాగే ఈ పెన్షన్ మీరు ఒకవేళ ఫస్ట్ను కనుక తీసుకోలేకపోతే, అంటే 2వ తారీఖున తీసుకోవచ్చు, ఆ రోజు కూడా తీసుకోలేకపోతే మళ్ళీ మీరు ఈ పెన్షన్ ఇంక మళ్ళీ వచ్చే నెలలో జనవరి నెలలోనే తీసుకోవాలి. అంటే ఈ డిసెంబర్ నెల పెన్షన్ అలాగే జనవరిలో వచ్చే పెన్షన్, అంటే ఒకవేళ మీకు 4000 వస్తుంది అనుకోండి పెన్షన్, ఫర్ సపోజ్ ఈ 4000 అలాగే జనవరిలో వచ్చే 4000 మొత్తం ఈ 8000 పెన్షన్ అనేది మీరు జనవరి నెలలోనే తీసుకోవాలండి. ఒకవేళ ఈ 2 తారీఖుల్లో మీకు తీసుకోవడం కుదరకపోతే గనక, అంటే ఇప్పటి వరకు మీకు ఎన్ని నెలలు జస్ట్ మీకు ఆ సచివాలయం వాళ్ళు వచ్చి జస్ట్ మీకు పెన్షన్ ఇచ్చేసి థంబ్ ప్రింట్ ఉంటే థంబ్ ప్రింట్ తీసేసుకుని అలా వేయించుకుని వెళ్ళిపోతున్నారు కదా. అంటే ఇప్పటివరకు ఏమీ అడగలేదు. ఒకవేళ మీరే ఒకవేళ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని ఒకవేళ మీరు ఎక్కడికన్నా వెళ్తే కనుక ఇలా మేము నెక్స్ట్ మంత్ తీసుకుంటామని చెప్పేవారు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి అప్డేట్ ఇచ్చేవారు కదండి, ఇలా లేరు అని చెప్పి అలా అప్డేట్ ఇచ్చేవారు. బట్ ఇక్కడి నుంచి ఏంటి అంటే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ ఇప్పుడు పెన్షన్కి యాప్ ఉంటుంది కదా, ఆ పెన్షన్ యాప్లో ఎంటర్ చేస్తున్నారు మీ ఫోన్ నెంబర్ అనేది. అంటే మీ డేటా అంతా, మీ పెన్షన్ ఐడి, మీ ఫోన్ నెంబరు అన్నీ ఇవన్నీ కూడా ఆ పెన్షన్ యాప్లో అందులో స్టోర్ చేస్తారు. సో అందుకే మీ ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా చెప్పండి. మీరు ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. మీ సచివాలయం నుంచి అంటే వాళ్ళు వచ్చి ఇస్తారు కదా ఎంప్లాయీస్కి, మీ కరెక్ట్ నెంబర్ అనేది ఇవ్వండి, ఫోన్ నెంబరు. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోవడానికి అందుబాటులో లేరనుకోండి, వాళ్ళు మీకు కాల్ చేసి మీరు ఎక్కడున్నారో ఒకవేళ తెలుసుకుంటారు. ఒకవేళ అవైలబుల్గా ఉంటే మీకు పెన్షన్ ఇచ్చేస్తారు ఆ 2 డేట్స్లో. ఒకవేళ మీకు ఇప్పుడు కుదరదు, నెక్స్ట్ మంత్ తీసుకుంటాను అనుకుంటే కనుక వాళ్ళకి అంటే అది మీరు ఆ రీజన్ చెప్పాలి, ఇక్కడ నెక్స్ట్ మంత్ తీసుకుంటాం ఇలా లేవంటే కనుక మీరు ఏదైతే చెప్పారో ఆ డేటా అనేది వాళ్ళు సేవ్ చేసుకుంటారు, అప్డేట్ చేస్తారు. సో మీకు మళ్ళీ నెల ఈ 2 నెలలు పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళకి వీలుగా ఉండేలాగా వాళ్ళు గవర్నమెంట్కి అప్డేట్ చేసుకుంటారు ఈ డేటా అనేది.
సో ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు మీకు ఒక నెల కాకపోతే రెండో నెల అలా తీసుకునేవారు, అలా కుదిరేది కదా. కానీ ఇప్పటి నుంచి ఏంటి అంటే ఇప్పుడు మీ నెంబర్ ఉంటుంది కదా, సో గవర్నమెంట్ నుంచే మీకు మెసేజ్ వస్తుంది. మీకు ఫస్ట్ నెల మీరు పెన్షన్ తీసుకోలేకపోయినా మళ్ళీ నెల మీకు గవర్నమెంట్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది పెన్షన్ తీసుకోమని. అలాగే మీ ఫోన్ నెంబర్ కనుక పెన్షన్ యాప్లో ఎంటర్ చేసినట్టయితే మీకు IVRS ద్వారా కాల్స్ వస్తాయి. అదే నేను ఇందాక చెప్పాను కదండి, దాని ద్వారా కాల్స్ వస్తాయి. అలాగే మీరు పెన్షన్ అమౌంట్ మిస్ అయినట్టయితే కనుక మీకు ఒక వార్నింగ్ మెసేజ్ కూడా వస్తుంది. అంటే మీరు నెక్స్ట్ మంత్ మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి అనేది. ఇది చాలా ఉపయోగపడుతుంది కదండి చాలామందికి. కొంతమంది గుర్తుండకపోతే కనుక ఈ యాప్ నుంచి ఇలా మెసేజ్ వచ్చినా, ఏమైనా కాల్ వచ్చి ఇలా మీకు అప్డేట్ ఇచ్చినా చాలామందికి, ముసలి వాళ్ళకి, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఇవన్నీ మీకు అడ్వాంటేజెసే అండి. మీ ఫోన్ నెంబరు పెన్షన్ యాప్లో అప్డేట్ చేస్తున్నారు కాబట్టి. సో గతంలో ఉన్న వాలంటీర్ నెంబర్లు తీసేసి ఇప్పుడు పెన్షన్ తీసుకునే వాళ్ళ ఫోన్ నెంబర్స్ అనేది అప్డేట్ చేస్తున్నామని గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చిందండి. అలాగే ఈ నెల 28వ తారీఖులోనే, అంటే నిన్న ఈ MPDO అలాగే మున్సిపల్ కమిషనర్ యొక్క ఆధ్వర్యంలో టెలికాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేశారు ఈ పెన్షన్స్ తీసుకునే వాళ్ళ గురించి. అంటే ఏ విధంగా ఈ పెన్షన్స్ అనేది పంపిణీ చేయాలి, అదే విధంగా ఈ IVRS ద్వారా వాళ్ళకి కాల్స్ ఎలా వస్తాయి, అంటే అట్లకి మీరు ఆన్సర్స్ ఎలా చెప్పాలి అనే ద్వారా ఇది టెలికాన్ఫరెన్స్ అనేది జరిగింది. అలాగే మొబైల్ నెంబర్లు ఎలా అప్డేట్ చేయాలి అవన్నీ కూడా ఈ అన్ని టాపిక్స్ మీద ఈ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేశారు. అలాగే డిసెంబర్ నెలలో పెన్షన్స్లో ఈ చేంజెస్ ఈ చేంజెస్ అన్నీ తీసుకొస్తున్నారు. ఎప్పట్లాగే ఫస్ట్న సెకండ్న ఈ 2 డేస్ పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే థర్డ్న ఆ మనీ అంతా సర్ఫ్కి మళ్ళీ పంపించేస్తారు మిగిలిన అమౌంట్ అనేది వాళ్ళకి, అంటే ఎందుకు తీసుకోలేదు కన్మవాలి అనేది అప్డేట్ చేసేసి. అలాగే దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే పెన్షన్ తీసుకునే అతను ఒకవేళ మరణించారనుకోండి, ఒకవేళ ఎప్పుడు తీసుకునే అతను ఆ మంత్ పెన్షన్ తీసుకోలేదు, అలాగే అతను ఎందుకు పెన్షన్ తీసుకోలేదు అనే దాని మీద అక్కడ ఒక ఆప్షన్ని ఎంటర్ చేయాలి వాళ్ళకి ఇచ్చిన డేటాలో. సో అది ఎంటర్ చేసిన వెంటనే ఆయన చనిపోయి ఉన్నట్టయితే కనుక అక్కడ స్పౌస్కి అంటే వాళ్ళ భార్యకి ఎలిజిబుల్ ఉన్నారా అని పెన్షన్ చూస్తారు. అప్పుడు ఆ పెన్షన్ వాళ్ళ భార్యకి నెక్స్ట్ మంత్ నుంచి, అంటే మళ్ళా వచ్చే మంత్ నుంచి ఈ పెన్షన్ వచ్చేలాగా సచివాలయం వాళ్ళు అప్లై చేస్తారు. సో వాళ్ళ భర్తది పెన్షన్ అనేది ఇలా స్పౌస్ పెన్షన్ కింద ట్రాన్స్ఫర్ చేసి స్పౌస్ పెన్షన్ కింద మారుస్తారు. సో నెక్స్ట్ మంత్ నుంచే వాళ్ళకి స్పౌస్ పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. అలాగే చాలామంది అడుగుతున్నారండి కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అని. కొత్త పెన్షన్స్ ఆల్మోస్ట్ ఇంకా నెక్స్ట్ వచ్చి కమింగ్ ఇయర్ ఈ జనవరి మంత్ నుంచి స్టార్ట్ చేస్తారని అప్డేట్ వచ్చిందండి. సో దాని గురించి మీకు ఒక వీడియో చేస్తాను గవర్నమెంట్ నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే. సో ఇదేనండి ఈ డిసెంబర్లో కొత్తగా వచ్చిన పెన్షన్స్ అప్డేట్. అలాగే IVRS ద్వారా కాల్స్కి మెసేజెస్కి మీకు ఎలా యూజ్ అవుతుంది ఇవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా అండి.
Thank you friends for watching my video.
మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then, bye friends.
Thank you అండి.